గాక. ఎంత సమయం ఉందో నేనైతే వాక్యం చెప్పను, చెప్పనంటే చెప్పను, వీళ్ళు చెప్పినే చెప్తా. మొదటిగా వాక్యం ఏం చెప్పాడు? మనమే ఇల్లే, విశ్వాసాలు అన్నీ తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక మన ప్రయాసమంతా ఎవరు చూడాలా? దేవుడు చూడాలా. దేవుడు చూసినప్పుడే మన జీవితాల్లో దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఒక దయ్యము వెళ్ళి ఎన్ని తీసుకొస్తుంది? ఏం చేస్తుంది ఏడు దయ్యాలు? ఉంది ఆ వాక్యము? ఉంది ఆ వాక్యము? వాక్యం ఉందా? ఎందుకు పోయినా బయటికి? బయటికి తీసుకుపో. పన్నెండు నలభై మూడు అంట. పవిత్ర,
అపవిత్ర
ఏం చెప్పినావు? అపవిత్ర ఆత్మేనా? అపవిత్ర ఆత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత
విశ్రాంతి
అది విశ్రాంతి కోసము వెతుకుతూ నీరు లేని చోట తిరిగి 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 ఆగిపోయింది. నీళ్ళు దాపాలి మధ్యలో. రే నీళ్ళు అంటే ఇవ్వండి వాళ్ళకు.
విశ్రాంతి దొరకనందున
విశ్రాంతిని దొరకనందున
నేను వదిలి వచ్చిన
ఇదిగో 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 వదిలి వచ్చిన నా ఇంటి నా ఇంటికి నువ్వు చక్కగా చదివి, నువ్వు బాగా చదివితే నోరు తెరిచి బైబిల్ చదవడం నేర్చుకో.
నా ఇంటి నా ఇంటికి
చేత కాకపోతే వదిలే, మా తంటాలు మేము పడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ లైవ్ పోతుంది, నువ్వేదో చదువుతావు, నేనేదో పలుకుతాను. ఎవరు ఈడు ఇట్ట చెప్తున్నాడు వాక్యము, అవునా లేదా? అయ్యా బేస్ పెట్టు నాయన, గొంతు లేదు, సౌండ్ పెట్టు, అర్థమవుతాడు చెప్తా. ఒక ఆమెకు దయ్యం పట్టినాయి.
రెండు దయాలు పట్టినాయి, ఒకటి కాదు. గడగడగడ వణుకుతుందని చూసి, ఏ ఏం పేరు? నా పేరు మరియా. I think ఏంది, మేమిద్దరం ఉన్నాం. ఆమె పేరు మార్తా. అది ఇప్పుడు ఎవరితో మాట్లాడాలి నేను? మరియను నేనే, నాతో మాట్లాడంటుంది. రియల్ చెప్తున్నా నేను, నేను అవలాగా చెప్పడం లేదు. దేవునికి స్తోత్రం. అయితే మరియా నువ్వు ఎందుకు వచ్చావు? ఇది నేను చచ్చిపోతుంటే ఇది అడ్డం రాలే. ఏం రాలే? అడ్డం రాలే. కొడుతున్నా, ఇదిగో అడ్డుపడలే, ఒక మాట అయినా చెప్పలేదు. ఎవరికి? నా భర్తకు. అందుకని దీనికి నేను పట్టా. సరేగా నువ్వు తప్పుకో మరియా, మార్తా నువ్వు రా అన్న. అత్త అంట, అత్త వచ్చింది. చూసి పోదామని. ఏంటిది? ఎవరిని? దయ్యము ఎక్కడెక్కడో వెళ్ళిపోయి వెళ్ళిపోయి మళ్ళా దొరకక, స్థలం దొరకక తిరిగి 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 నా స్థలము ఏమైందో, అది ఖాళీగా ఉందో, అది ఖాళీగా లేదో, ఆ హృదయం అలాగుందో ఒకసారి తొంగి చూద్దాం అని వస్తే, అబ్బో ఇది ఖాళీగా ఉంది అని చెప్పి రెండు దయాలు కాకుండా ఏడు దయాలు దిద్దుకొని వచ్చింది. హే రండి నాతోటి ఫ్రెండ్స్, అమ్మా ఆమెను తీసుకుపో. హల్లెలూయా. రెండు దయాలు వచ్చి ఏం చేసింది? జీవితము తారుమారు చేసింది. అపవిత్రాత్మలు దురాత్మలు ఏం చేస్తాయి తెలుసా? ఒకప్పుడేమో ఒంట్లోకి వస్తున్నాయి, ఇప్పుడేమో మీకు కాలు రాకుండా జబ్బులు పెట్టేస్తున్నాయి. మీ ఇంట్లో కాలు రాకుండా వచ్చేస్తున్నాయి, మూలన గుర్తుంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇందల్లా ఇందాక జాన్సన్ అయ్య పాస్టర్ గారు కింద పడిపోయాడు. ఆడ కింద ఆడే ఉంటుంది బండి, ఆడ జారగి శత్రు పని చేస్తుంది, ఏదో ఒక కాళ్ళు ఇరగొడతామా, నా పని బలంగా చేస్తున్నారు వీళ్ళు, నా రాజ్యం కోసం బాగా పాటు పడుతుంది, ఏదో ఒకటి వేయాలి ఇలా నన్ను ప్రయత్నం చేస్తూనే ఉంటే యేసునామములో వాటికి అధికారము లేదు. హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేయాలి? అపవిత్రాత్మలు మనల్ని విడిచిపోయాయి. ముగ్గురేమో కోరికలు కోరినట్లుగా మనం ఏం కోరికలు కోరాలా? ఏం చెప్పరు, ఏం చెప్పరు.
బాహ్య సంబంధమైన రాజును వాళ్ళు కోరారు. నువ్వే నా ఇంట్లో ఉంటే నాకు ఆశీర్వాదమని మనం కోరుకునేవారిగా ఉండాలి. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డల ఒక్క మాట చూసి ముగిస్తేస్తాను. ఒకటి బావు కల్లా యోహాను సువార్త, ఈ అపవిత్రాత్మలు విడుదల పొందుకున్న తర్వాత, శాపాన్ని పొందుకున్న తర్వాత, పాపాన్ని విడుదల పొందుకున్న తర్వాత, అపవిత్రతను విడుదల పొందుకున్న తర్వాత మనము ఎలా ఉండాలి అంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయం మొదటి వచనంలో, పదహైదు పదహైదు అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాసింది. ఏమని? ఇదిగో ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందునో నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు మాత్రమే. హల్లెలూయా. మనం ఎలా ఉండాలి? అన్నీ విడుదల పొందుకున్న తర్వాత ఏం చేయాలి? ఇక్కడ ఈ బైబిల్లో కనపరుస్తున్న స్త్రీ విషయంలో చూస్తే అపవిత్రాత్మ విడిచిపోయింది, కానీ ఆమె జీవితంలో విడుదల కలిగింది. కానీ యేసయ్యను తన సొంత రక్షకుడిగా అంగీకరించలేదు, దేవునిని వెంబడించలేదు, సావాసము చేయలేదు, ఉపసించి ప్రార్థన చేసే గుంపులో చేరలేదు. ఇదిగో దేవుని వెంబడించే ప్రజల చత్తు ఆ ప్రజలతో సావాసము చేయలేదు. కనుక అపవిత్రత వెంటాడింది. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఎవరితోనూ అంటూ కట్టబడాలి. ఎవరితో? నీలో నేనుండుటే, నాలో నీవుండుటే నా ఆత్మీయ అనుభవమే.